ఎక్కడికన్నయ్యా ప్రొద్దున్నే బయలుదేరావు?
స్నానానికమ్మా.
అక్కడి నుంచి?
అక్కడి నుంచి గుడికి.
ఎందుకు?
ఎందుకు గుడికి ఎందుకు వెళ్తారమ్మా?
లక్ష్మి చూడ్డానికా?
లక్ష్మి? ఏ లక్ష్మి అమ్మా?
మహాలక్ష్మి.
అవునమ్మా, మహాలక్ష్మిని చూడటానికి వెళ్తున్నాను.
ఇదిగో స్వాములు, ఆగు, ఎందుకంత కంగారు పడతావు? ముందు ఈ విషయం చెప్పు.
ఏమిటమ్మా?
ఏమీ లేదన్నయ్య, పాములాలింటికి స్వాములారింటికి ఎంత దూరం ఉంటుంది?
అదే, అదెంత దూరం ఉండదమ్మా. ఆ రోడ్డు ఉందా, ఆ రోడ్డు దాటితే కాలువ, కాలువ దాటితే దగ్గరేనమ్మా.
అంతే కదూ, మర్చిపోకన్నయ్యా. నేనెప్పుడన్నా పాములాలింటికి స్వాములారింటికి ఎంత దూరం అడిగితే దగ్గరే అని చెప్పాలి.
అలాగే, ఇక వెళ్ళేస్తా.
ఏమిటండోయ్ గంటల కొద్దీ మునుగుతున్నారు, ఇంకెవరూ స్నానం చేయకూడదా?
ఓహో, చేయకూడదని ఎవరన్నారు? కావాలంటే నువ్వురా.
ఏమిటి, మీతో పాటు స్నానం ఆడాలా? నేను ఆడపిల్లండి.
అందుకే నీళ్లు పోసుకోమంటున్నాను. అరే, నా బట్టలు ఎక్కడా? ఏ గణపతి, ఇలా రా. బట్టలు ఎక్కడా? బట్టలు చూడు, ఇక్కడే కదా పెట్టాను. నిద్రపోతున్నా? ఏ, ఎక్కడికి వెళ్తున్నావు? అరే, ఏ, ఈ చీర అమ్మాయిదిలా ఉంది. సరే, అందాక వీటితోనే కాలక్షేపం చేద్దాం.
అరే, నా చీరేది ఇక్కడే పెట్టానే. అంజీ, అంజీ, నా చీరేది? ఎక్కడికి వెళ్తున్నావు? అంజీ, ఈ ఆయన బట్టలా ఉన్నాయే, ఇవ్వు, ఓ ఆట పట్టిద్దాం.
ఎందుకు నవ్వుతావు?
ఎందుకా? తమరు జమీందారు బిడ్డ అనుకున్నాను, ఇలాంటి దొంగతనాలు చేస్తారనుకోలేదు.
దొంగతనాలా? నువ్వు మాత్రం ఏం తక్కువ తిన్నావు? ఇది నా షర్టు.
మన్నించండి, బట్టలు మారిపోయాయి.
బట్టలు మాత్రమేనా మారాయి?
మీరు
జలకాలు ఆడేటి జాబిల్లి మొలక, నీ సోకె కోకంటే నీకెందు కలక. జలకాలు ఆడేటి జాబిల్లి మొలక, నీ సోకె కోకంటే నీకెందు కలక. చూపు చూపు చుట్టాలైతే నన్నే కట్టుకోక, ఎదలో ఉన్నా ఎదరే ఉన్నా ఎలా కట్టుకోక.
సరసాలు ఆడేటి నా సామి రంగా, నీ చూపుకే పలికే నా గోటి చిలక. సరసాలు ఆడేటి నా సామి రంగా, నీ చూపుకే పలికే నా గోటి చిలక. చూపుకు చుక్కలు రగిలే వేళ నన్నే కట్టుకోక, చీకటి వెలుగుల చీరలు కడితే ఎలా కట్టుకోక.
జలకాలు ఆడేటి జాబిల్లి మొలక,
నీ చూపుకే పలికే నా గోటి చిలక.
16 పోని 17 రాని పరువాలు నీ పట్టుకోక, మంచుల్లో తడిసి మల్లెల్లో విరిసే అందాలు సరిగల్చు రైక.
జాజి మల్లి మాటలన్నీ జాను తెలుగు పాటలల్లి, జాజి మల్లి మాటలన్నీ జాను తెలుగు పాటలల్లి, పాడుతుంటే పాల పిట్ట గూడు కట్టింది, పాటలాంటి పడుచవాణ్ణి తోడు రమ్మంది.
అల్లి బిల్లి అందాలన్నీ నన్నే అల్లుకోక, మళ్ళీ వస్తానంటూ మాత్రం అప్పుడే వెళ్ళిపోక.
సరసాలు ఆడేటి నా సామి రంగ, నీ చూపుకే పలికే నా గోటి చిలక.
చూపు చూపు చుట్టాలైతే నన్నే కట్టుకోక, ఎదలో ఉన్నా ఎదరే ఉన్నా ఎలా కట్టుకోక. జలకాలు ఆడేటి జాబిల్లి మొలక,
నీ చూపుకే పలికే నా గోటి చిలక.
ఈడు ఈడు తోడు పెట్టి గడ్డ పెరుగు మీగడంటి, ఈడు ఈడు తోడు పెట్టి గడ్డ పెరుగు మీగడంటి, కొంగు చాటు రంగులన్నీ పొంగుతున్నాయి, దాచుకున్న దోచుకుంటా చూడు అమ్మాయి. జలకాలు ఆడేటి జాబిల్లి మొలక, నీ సోకే కోకంటే నీకెందు కలక.
సరసాలు ఆడేటి నా సామి రంగా, నీ చూపుకే పలికే నా గోటి చిలక.
నాకు ఇలా దొంగతనంగా కలుసుకోవటం భయంగా ఉంది.
ఇప్పుడు వచ్చావుగా, ఇటువైపు వెళ్దామా?
ఈవేళ శనివారం, సంత నుంచి జనం తిరిగొస్తూ ఉంటారు. ఎవరైనా చూస్తే మా అన్నయ్యతో చెప్పేస్తారు.
అప్పుడు అటువైపు వెళ్తే?
అమ్మో, ఆ ముగుల తోట వైపా? నేను రాలేనమ్మా.
ఏయ్ పూర్ణ,
అక్కడ 5 తలల ఆదిశేషుడున్నాడని మా పక్కింటి మాధవి చెప్పింది. అది బుస కొట్టిందంటే చావే.
నీకు పాము అంటే అంత భయమా?
నాకేం భయలేదనుకోండి, ఒకవేళ అది ఉంటే ప్రమాదం అంటున్నా.
అలాగని ఇలా ఎంతకాలం తిరుగుతూ ఉంటాం?
పోనీ మీ నాన్న అడిగి చూడండి.
అడిగాను, జమీందారు గారు అమ్మాయిని పెళ్లి చేసుకుంటాను అన్నాను. కానీ
కానీ ఏమిటి?
పగలబడి నవ్వాడు. అవును, నువ్వే మీ అన్నయ్యని ఎందుకు అడగకూడదు?
జమీందారింటికి పావులాలింటికి ఎంత దూరం అని అడిగాను.
ఏం చెప్పాడు?
చాలా దగ్గరని చెప్పాడు.
ఏ అలా ఎందుకు చెప్పాడు?
ఎవరి బాధ వాళ్ళకి?
నాకేం అర్థం కావడం లేదు.
అబ్బా, నీకేమీ అర్థం కాదు.